ఈరోజు విజయవాడ మున్సిపల్ కమిషనర్గా ధ్యాన్ చంద్ర పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నారు. ఆయన గతంలో కూడా విజయవాడ సబ్ కలెక్టర్గా చేశారు. అనంతరం తిరుపతి జాయింట్ కలెక్టర్గా చేస్తూ ఇప్పుడు మున్సిపల్ కమిషనర్గా విజయవాడకు వస్తున్నారు. ఆయన ఈరోజు పదవి బాధ్యతలు స్వీకరిస్తారు. తర్వాత అన్ని విభాగాలను పరిశీలిస్తారు. ఆయన ముందు తెలుసుకోవాల్సింది విభాగాల్లో హెచ్ఓడీలు ఉంటారు. వాళ్ళ ద్వారా కొన్ని సమస్యలు తెలుసుకొని ప్రజల వినతులను ఏమేమి వస్తున్నాయి ఇవన్నీ వాటిపై దృష్టి పెట్టాలి. ముఖ్యంగా టౌన్ ప్లానింగ్లో అనేక ఆరోపణలు వస్తూ ఉంటాయి. టౌన్ ప్లానింగ్ విభాగాన్ని ప్రక్షాళన చేయాలని ప్రజలు కోరుతున్నారు. అవినీతి మూడు పూలు ఆరు కాయలుగా టౌన్ ప్లానింగ్లో ఉంది. అంతేకాకుండా రెవెన్యూ విభాగంలో కూడా అనేక అవినీతి బాగా జరుగుతున్నట్లు కూడా సమాచారం అందుతోంది. వీటన్నిటిపై ఆయన దృష్టి పెడితే మంచిదని ప్రజలు కోరుతున్నారు. అందులో ఇంజనీరింగ్ సెక్షన్ మీద కూడా ఆయన దృష్టి పెట్టి డ్రైన్ సమస్యలు బాగా ఉన్నాయి. వర్షాకాలం వస్తే ఎక్కడ నీళ్ళు అక్కడ ఆగిపోతూ ఉంటాయి రోడ్లపై. వాటిపై కూడా ఆయన ఆ డ్రైనేజ్ సమస్యపై ఇంజనీరింగ్ అధికారులతో చర్చిస్తే బాగుంటుందని కూడా ప్రజలు కోరుతున్నారు. ఏదేమైనా ఆయన మున్సిపల్ కమిషనర్గా విజయవాడ రావడానికి శుభాకాంక్షలు చెప్తూ T V twelve news channel editor Harikrishna.